Hello friends, welcome back to our channel. I'm it's mechanic Basha from Nellore. ఈరోజు మా వర్క్షాప్లో మేము ఈ స్ప్లెండర్ వెహికల్కి ఫుల్ ఇంజన్ అయితే డౌన్ అయితే చేసాము. సో ఫుల్ ఇంజన్ ఎందుకు డౌన్ చేసాము, సో దీనికి వచ్చిన ప్రాబ్లం ఏంటి, ఇవన్నీ కూడా డీటెయిల్గా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికంటే ముందర కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ అయితే చేయండి. అండ్ ఈ స్ప్లెండర్ వెహికల్ వచ్చేసి మోడల్ 2019 are 2020 అయితే ఉంటుందన్నమాట. అండ్ దీని ప్రాబ్లం ఏంటంటే గేర్ వీల్స్లో ప్రాబ్లం ఉంది, అదేవిధంగా క్రాంక్లో కూడా సౌండ్ వచ్చేసింది. కానీ బండి అనేది బోర్ అండ్ హెడ్ వద్దని చెప్పారు కస్టమరు. జస్ట్ నాకు క్రాంక్ రిపేరు, అదేవిధంగా థర్డ్ గేర్ వీల్ అనేది సౌండ్ వస్తుంది, ఆ రెండు మాత్రమే చేసి ఉండని చెప్పారు. సో కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారము మనము ఆ క్రాంక్ రిపేర్ చేయాలన్నా అండ్ గేర్ వీల్ వేయాలన్నా కంప్లీట్గా ఇంజిన్ అయితే డౌన్ చేయాలి. కానీ చాలామంది అడుగుతుంటారు, లైక్ ఫుల్ ఇంజన్ రిపేర్ అంటే ఏం చేస్తారు, హాఫ్ బోర్ అంటే ఏం చేస్తారు అని చెప్పేసి అడుగుతుంటారు. యాక్చువల్గా చూడండి, హాఫ్ బోర్ అంటే మనకి ఏదైతే పైన ఈ హెడ్ అండ్ బోర్ ఉందో ఆ రెండు మాత్రమే ఓపెన్ చేస్తామన్నమాట. అండ్ ఇంజన్ అంతా కూడా అలానే ఉంటుంది. సో దాంట్లో ఎలాంటి ప్రాబ్లం అయినప్పుడు పైన ఓన్లీ బోర్ ఒక్కటి చేంజ్ చేసేసి అండ్ హెడ్ అనేది చేపించేస్తాము, అది హాఫ్ బోర్ కిందకి వస్తుంది. ఫుల్ ఇంజన్ అంటే మనం కంప్లీట్గా ఏదైతే ఇంజన్ చాంబర్స్ ఉంటాయో దాన్ని సపరేట్ చేసి దాని లోపల క్రాంక్ అనేది వస్తుంది. ఆ క్రాంక్ లోపల బేరింగ్స్ పగిలిపోయినా లేకపోతే ఆ క్రాంక్ షాఫ్ట్లో మనకి ప్లే వచ్చేసిన ఓపెన్ చేసుకొని క్రాంక్ షాఫ్ట్ అనేది ఓపెన్ చేయడము, దాన్ని రిపేర్ చేసుకోవడాన్ని ఫుల్ ఇంజన్ అయితే అంటామన్నమాట. దీనికి యాక్చువల్గా ఓపెన్ చేసింది ఫుల్ ఇంజనే, కానీ దీనికి మనము బోర్ అండ్ హెడ్ చేయట్లేదు, ఎందుకంటే కస్టమర్ వద్దన్నారు కాబట్టి. అండ్ మనం ఓన్లీ దీనికి గేర్ వీల్స్ వేస్తున్నాము అండ్ దాంతోపాటుగా క్రాంక్ అనేది రిపేర్ చేపిస్తున్నాము. అండ్ గేర్ వీల్స్లో మనకి ఫెయిల్ అయింది దీనికి థర్డ్ గేర్ వీల్ అనమాట. సో ఆ థర్డ్ గేర్ వీల్ని మనం సెట్ అయితే చేసుకోవాలి. యాక్చువల్గా ఈ బైక్ ఫుల్ ఇంజిన్ అనేది ఫిట్టింగ్ చేసేటప్పుడు నేను లేను, సో అందువల్ల నేను మొత్తం వీడియోని క్యాప్చర్ చేయలేకపోయాను. ఇంజన్ అంతా ఆల్రెడీ నేను వచ్చేసరికి మా డాడీ అండ్ షఫీ ఇద్దరు కలిసి ఫిట్టింగ్ అయితే చేసేసారనమాట. ఇప్పుడు దీన్ని ఇంజన్ బెడ్డింగ్ అనేది చేయాలి. యాక్చువల్గా ఇంజన్ బెడ్డింగ్ చేసేటప్పుడు చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేసాము. యాక్చువల్గా స్ప్లెండర్కి ఇంజన్ బెడ్డింగ్ అనేది చాలా ఈజీ, సింపుల్గా చేయొచ్చు. కానీ ఈ బైక్లో ఉండే ఒక ప్రాబ్లం వల్ల ఇంజన్ అనేది కరెక్ట్గా కూర్చోలేదన్నమాట. సో దానికే మాకు ఒక హాఫ్ డే వరకు టైం అయితే వేస్ట్ అయిపోయింది. అండ్ ఫైనల్లీ దానికి ఏం మనము గుర్తించామంటే ఏదైతే ఈ చాసిస్ ఉంది కదా, ఆ చాసిస్లో కూడా బెండ్ ఉందన్నమాట. తీసేటప్పుడు సింపుల్గానే వచ్చేసింది, కానీ ఎక్కించేటప్పుడు అది ప్రాపర్ వేలో మనకి ఫిట్టింగ్ అయితే అవ్వలేదు. సో ఎంతో కష్టపడి దీనికైతే మనము ఫిట్టింగ్ అనేది చేయాల్సి వచ్చింది. సో ఇప్పుడైతే ఇంజన్ ఎక్కించడానికి రెడీ అయిపోతుంది. అండ్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఎప్పుడైనా మనము ఫుల్ ఇంజన్ చేసుకునేటప్పుడు బోర్ చేయకుండా ఫుల్ ఇంజన్ చేసుకోవచ్చా, బోర్ అనేది మళ్ళీ ఓపెన్ చేస్తే అది మనము రీయూజ్ చేసుకోవచ్చా, దాన్ని మళ్ళీ కటింగ్ చేయించకుండా కొత్త బోర్ వేసుకోకుండా అంటే అవునండి, వేసుకోవచ్చు, చేసుకోవచ్చు. ఎందుకంటే బోర్ లోపల ఏదైతే పిస్టన్ ఉంటుందో ఆ పిస్టన్ని, దాని రింగ్స్ని మనము అసలు కదిలించకుండా దాన్ని జాగ్రత్తగా బయటికి తీసామంటే ఖచ్చితంగా అదే బోర్ని మనం వేసుకోవచ్చు. ఇన్ కేస్ బోర్ మంచిగా ఉందంటే. ఇన్ కేస్ బోర్లో మనకి గీతలు పడడం కానివ్వండి, వైట్ స్మోక్ రావడం, లేకపోతే బోర్లో ఏదైనా సౌండ్ రావడం, ఇలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు ఖచ్చితంగా బోర్ అయితే చేసుకోవాలి. నేనైతే నా వర్క్షాప్లో ఖచ్చితంగా స్టాండర్డ్ బోర్ ఉంటే దాన్ని బోర్ కటింగ్ చేసుకోండి అని చెప్పి రికమెండ్ చేస్తాను. ఇన్ కేస్ ఆల్రెడీ దానికి బోర్ చేసి ఉంటే కొత్త బోర్ అనేది వేసుకోమని సజెస్ట్ చేస్తాను. 0.5 మాత్రం సజెస్ట్ చేయను. ఇంకా రిమైనింగ్ థింగ్ కస్టమర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇన్ కేస్ కస్టమర్ కాస్ట్ అనేది ఎక్కువైపోతుంది, నాకు బడ్జెట్లో కావాలంటే, సో ఆయనకి ఆ 0.5 కటింగ్ వల్ల ఆయనకు వచ్చే ప్రాబ్లమ్స్, ఫర్దర్గా వచ్చే ఇష్యూస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి దాన్ని మనము ఆ బోర్ అయితే చేపించడం జరుగుతుంది. మోస్ట్లీ అయితే నేను నా కస్టమర్కి నేను సజెస్ట్ చేసేది బెస్ట్ వన్ స్టాండర్డ్ బోర్ అయితే రీబోర్ చేయించుకోండి, స్టాండర్డ్ బోర్ కాదంటే తీసి పక్కన పడేసి కొత్త బోర్ వేసేయండి. సో ఈ రెండు నేను సజెస్ట్ చేస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు దీనికి మనము ఇంజన్ ఎక్కించడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నాము, ఎందుకంటే చాసెస్లో బెండ్ ఉంది కాబట్టి. ఇనిషియల్గా మనకు అర్థం కాలేదు, లైక్ తీసేటప్పుడు సింపుల్గానే వచ్చేసింది కదా, ఎక్కేటప్పుడు ఎందుకు ఇంత హార్డ్గా ఎక్కుతుంది అని చెప్పేసి. యాక్చువల్గా మనకి ఏదైతే ఈ ఇంజన్ కింద ఇంజన్ ఆయిల్ డ్రై బోల్ట్ ఉంటుందో అక్కడ ఒక స్టాపర్ వచ్చింది. ఆ స్టాపర్ అనేది కంప్లీట్గా మనకి అడ్డొస్తుంది, దానివల్లే ఇది కరెక్ట్గా ఎక్కట్లేదని చెప్పేసి అనుకున్నాము. So after so many attempts అర్థమైంది చాసెస్లో కూడా బెండ్ ఉందని చెప్పేసి. మనకి చాసెస్లో బెండ్ అనేది ఎప్పుడు వస్తుంది, లైక్ చాలామంది స్పీడ్ బ్రేకర్స్ దగ్గర కొంచెం మనకి షాక్ అబ్జర్వర్ రీకండిషన్ లేకపోయినా, కరెక్ట్గా లేకపోయినా మనకి ఆ చాసెస్ అనేది తగిలేస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే కొంచెం గట్టిగా తగిలినప్పుడు చాసెస్లో మనకి బెండ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. సో స్పీడ్ బ్రేకర్స్ దగ్గర కొంచెం హైట్ ఎక్కువ ఉందనుకోండి, కొంచెం బైక్ స్లో చేసుకుని వెళ్ళండి. కొంతమంది అలా నడిపేస్తుంటారు ఫాస్ట్గా, అలా నడపద్దు. అండ్ స్పీడ్ బ్రేకర్స్ దగ్గర మనం కొంచెం ఫాస్ట్గా వెళ్ళినప్పుడు యాక్సిడెంట్ కూడా అవుతుంటాయి. So take care. And ఈ బైక్ విషయానికి వస్తే ఇంకా కంప్లీట్గా ఇంజన్ సెట్ చేసాం కదా, ట్రయల్ వెళ్ళిన తర్వాత కొంచెం ఏదో నాయిస్ అయితే అనిపించింది అనమాట క్లచ్లో. ఇంకొకసారి క్లచ్ అనేది చెక్ చేసుకుందాం అని చెప్పేసి మళ్ళీ క్లచ్ పోర్షన్ అంతా కూడా ఓపెన్ చేసుకున్నాము. క్లచ్ ప్లేట్స్ అన్నీ కూడా ఓపెన్ చేసుకుని ఎక్కడ ప్రాబ్లం ఉందో చెక్ చేసుకున్నాం అనమాట. చెక్ చేసుకున్న తర్వాత లైక్ కొంచెం మనకి ఏదైతే స్ప్రింగ్స్ ఉంటాయి కదా క్లచ్ దగ్గర కూర్చోబెట్టే స్ప్రింగ్స్, అవన్నీ కూడా కొంచెం కరెక్ట్గా కూర్చోలేదని చెప్పేసి అర్థమైంది. సో అందుకని చెప్పేసి మళ్ళీ వాటిని జాగ్రత్తగా మళ్ళీ ఓపెన్ చేసుకుని రీఫిట్టింగ్ అనేది చేసుకోవడం జరిగింది. అండ్ ఫుల్ ఇంజిన్ చేసుకునేటప్పుడు క్లచ్ ప్లేట్స్ అవన్నీ కూడా కొత్తవి వేసుకోవాలా, పాతవి యూజ్ చేసుకోవచ్చా?
చూడండి, ఎలాగో మనము ఖచ్చితంగా బైక్ ఫుల్ ఇంజన్ అనేది ఓపెన్ చేస్తున్నాము. క్లచ్ ప్లేట్స్ కానీ మీకు 70% వరకు డ్యామేజ్ అయిపోయి ఇంకొక 30%, 20% ఉన్నాయని చెప్పేసి అనిపించినప్పుడు ఖచ్చితంగా వాటిని కొత్తవైతే వేసుకోండి. ఎందుకంటే బండి అంతా మనం రిపేర్ చేసేటప్పుడు ఆ ఒక్క పోర్షన్ కానీ వదిలేసామనుకోండి, మళ్ళీ అగైన్ ఆ 20% మీకు హార్డ్లీ ఒక 6 మంత్స్ లేకపోతే ఒక 5 మంత్స్ వస్తాయి. అప్పుడు మళ్ళీ మీరు క్లచ్ పోర్షన్ అంతా ఓపెన్ చేసుకుని మళ్ళీ రిపేర్ చేసుకోవాలి, మళ్ళీ మీకు additional cost. So clutch plates కానివ్వండి కొత్త వేసుకోవాలి, అప్పుడు ఐరన్ ప్లేట్స్, క్లచ్ హబ్స్, మళ్ళీ engine oil, clutch cover packing, so ఇలా అన్నీ కూడా మళ్ళీ మీకు రిపీటెడ్ కాస్ట్ అవుతాయి. కాబట్టి ఫుల్ ఇంజన్ చేస్తున్నప్పుడే మీరు తరోలీ ఈ క్లచ్ ప్లేట్స్, క్లచ్ హౌసింగ్స్ ఇవన్నీ కూడా బాగలేకపోతే వాటిని అయితే రీప్లేస్ అయితే చేసేసుకోండి. నేనైతే మోస్ట్లీ ఒక 50% ఉన్నాయన్నప్పుడు మాత్రం వాటిని యూస్ చేస్తాను. ఇన్ కేస్ 50% కంటే తక్కువ ఉన్నాయంటే మాత్రం కస్టమర్కి ఒకసారి ఇంటిమేట్ చేసి వాటిని అయితే కొత్తవి ఖచ్చితంగా రీప్లేస్ అయితే చేసేస్తాను అనమాట. అండ్ మీరు గమనించవచ్చు, ఈ బైక్ అయితే 2020 మోడలే, 5 ఇయర్స్ లోపలే క్రాంక్ అయితే సౌండ్ వచ్చేసింది. సో అంత డెలికేట్గా ఉన్నాయి మనకి ఇప్పుడు వచ్చే వెహికల్స్ అన్నీ కూడా. ఇంత ముందర లైక్ 2000, 2002 వెహికల్స్ కూడా నేను చేశాను, కానీ కొన్ని వెహికల్స్ ఇప్పటికి కూడా ఇంజన్ అనేది ఓపెన్ చేసలేదు. నా ప్రీవియస్ వీడియోస్లో ఒక bikeengine పెట్టుంటాను, CD డీలక్స్ది. అది యాక్చువల్గా 2001 are 2002 మోడల్ది, ఇప్పటిదాకా దానికి ఇంజన్ అనేది చేయలేదు. సో ఓల్డ్ వెహికల్ ఇంజన్స్ అనేవి అంత స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇన్ కేస్ మీ దగ్గర ఏదైనా ఓల్డ్ వెహికల్స్ ఉంటే తొందరపడి వాటిని అమ్ముకోవద్దు, ఎందుకంటే ఇప్పుడు వచ్చే వెహికల్స్ BS6లో అంతగా క్వాలిటీ అనేవి లేవు ఇంజన్స్లో. సో ఇన్ కేస్ మీ దగ్గర ఓల్డ్ వెహికల్స్ ఉంటే మాత్రం వాటిని రిపేర్ చేసి యూజ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఇంకా మన వీడియోస్ చూసి చాలామంది కస్టమర్స్ బయట ఊర్లో నుంచి కాలింగ్ అయితే చేస్తున్నారు. సో ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బైక్ పంపించాలని చెప్పేసి. నేనైతే లైక్ చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే బైక్స్ అనేవి ఇక్కడ దాకా పంపించొద్దు, అక్కడే లోకల్ వర్క్షాప్ అయితే చేయించుకోమని చెప్తున్నాను. ఇంజన్ వర్క్ ఏదైనా మేజర్గా ఉంటే మాత్రమే మన వర్క్షాప్కి తీసుకురండి అని చెప్పి సజెస్ట్ చేస్తున్నాను. సో ఈ బైక్ అయితే కంప్లీట్గా ఫిట్టింగ్ అయితే అయిపోయింది. వాటర్ వాష్ కస్టమర్ చేయించుకుంటా అన్నారు. సో అందువల్ల దాన్ని మనము వర్షం ఎలాగో పడుతుంది కాబట్టి కస్టమర్కి అలానే డెలివరీ ఇవ్వడం జరిగింది. చాలామంది మన వర్క్షాప్ అడ్రస్ కూడా అడుగుతున్నారు. మా వర్క్షాప్ అడ్రస్ వచ్చేసి Babu Auto Works, exactly opposite to Hotel Riyaz, Nellore. Contact అయితే నా డిస్క్రిప్షన్ ఉంది.